నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏఐటియుసి ఏరియా కార్యదర్శి దాగం మల్లేష్ను అవమానపరిచి దుర్భాషలాడిన మందమర్రి ఏరియా జీఎం దేవేందర్ పై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నేతకాని సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం బెల్లంపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కార్మికుడి సమస్యపై ఏరియా జీఎంతో మాట్లాడేందుకు వెళ్లిన దాగం మల్లేష్ను పిచ్చోడివా, బుద్ధి లేదా అంటూ అవమానపరిచే విధంగా మాట్లాడడం దారుణమన్నారు. గుర్తింపు సంఘం సభ్యుడిగా ఏ అర్ధరాత్రైనా కార్మికుడి సమస్యలపై మాట్లాడే హక్కు ఉందన్న విషయాన్ని జీఎం మరిచి అవమానపరిచేలా మాట్లాడడాన్ని నేతకాని సంక్షేమ సంఘం తరపున ఖండిస్తున్నామని తెలిపారు.
మన ఏఐటీసీ గుర్తింపు సంఘమైన మన మందమర్రి బ్రాంచి కార్యదర్శి దాగం మల్లేష్ గారిని మందమర్రి మండలం మందమర్రి ఏరియాకు సంబంధించిన జనరల్ మేనేజర్ దేవయ్య గారు మన మల్లేష్ని దుర్భాషలాడి కార్మికుల సమస్యల కోసం తన జిఎం దగ్గర వెళ్ళి మాట్లాడేటందుకు వెళ్ళినప్పుడు నువ్వు పిచ్చోడివా, లేకుంటే నీకు బుద్ధి తక్కువ, నువ్వు నా దగ్గర ఎందుకు వచ్చినావని జిఎం గారు అనడం అనేది చాలా అన్యాయం. మేము గుర్తు చేస్తూ ఉన్నాం, జిఎం అసలు నువ్వే పిచ్చోడాయి, గుర్తింపు సంఘం ఏ రాత్రి అయినా నీతో మాట్లాడేటందుకు హక్కు ఉన్న విషయం మీకు తెలియదా అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కార్మికుల సమస్యలపై మిమ్మల్ని అడిగితే నువ్వు ఆ మాట అంత పెద్ద మాట అంటావా? ఖబర్దార్ దేవేందర్, మేము గుర్తు చేస్తా ఉన్నాం. మా నేతకాని సంఘం మన దాగం మల్లేశ్వర కనుక భవిష్యత్తులో ఏమన్నా చర్యలు తీసుకుంటే మాత్రం చాలా సీరియస్గా వెళ్తాం. ఒక్క బొగ్గు పెళ్ళని కూడా పైకి రానియం. మేము అందరం కుల సంఘం కలిసి గనుల మీద తిరిగి ఖచ్చితంగా బొగ్గు పెళ్ళని కూడా బయటికి రానియకుండా చేస్తూ ఉంటాం. కాబట్టి పోలీసు వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దేవర్ని దేవర్ని వెంటనే జిఎం గారిని అరెస్టు చేసి ఖచ్చితంగా అట్రాసిటీ కేసు పెట్టాలని పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకే సింగరేణి యాజమాన్యం వెంటనే అతన్ని పిచ్చి హాస్పిటల్, ఎర్రగడ్డ హాస్పిటల్ పంపాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉంది. తన పిచ్చి లేచినట్టుంది. కాబట్టి మేము నేతకాని సంఘం తరఫున చాలా గుర్తిస్తా ఉన్నాం సింగరేణి యజమాన్యాన్ని. అసలు జిఎం గారిని మందమాన్ని ఎందుకు పెట్టిండ్రు? ప్రొడక్షన్ తీయనీయడు, కార్మికులపై మర్యాదగా మాట్లాడు, కార్మిక నాయకత్వంపై కూడా, కార్మికుల నాయకులపై కూడా అసత్య ప్రచారం చేసు తప్పుడు మాట్లాడు, బెదిరించుడు సరైనది కాదనే విషయాన్ని కూడా సింగరేణి యజమాన్యానికి, అదేవిధంగా దేవేందర్ గారికి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. పోలీసు వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలని, లేకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన చేస్తామని తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం తరఫున మేము యజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, పోలీసు వాళ్ళని కోరుతా ఉన్నాం.
మొన్న రెండు రోజుల క్రితం జరిగిన జిఎం ఆఫీస్లో దాగం మల్లేష్ ఏఐటిసి ఏరియా సెక్రటరీ గారు పోయి జిఎం జిఎం తోటి మాట్లాడడం జరిగింది. కార్మికుల సమస్యల గురించి ఒక ట్రాన్స్ఫర్ వస్తే ఆ ట్రాన్స్ఫర్ని కాసిపేట టూకు మార్చాలని మాట్లాడితే, నేను చెయ్యపో, నువ్వు ఇక్కడ రూమ్లో ఉండకు, రూమ్లో మాట్లాడకు, నీకు అసలు రెండోసారి అడిగిన తర్వాత నీకు అసలు బుద్ధి ఉందా, నీకు అసలు తెలివి ఉందా అని దుర్భాషలు మాట్లాడడం, ఆయనని దుర్గ దాగం మల్లేష్ని అవమానించడం అనేది జరిగింది. దీనికి అట్రాసిటీ కేసు పెట్టాలి. దానికి ఏసీపీ గారికి కూడా ఇవ్వడం అనేది జరిగింది. పోలీసులందరూ ఏసీపీకి దాన్ని గమనించి అట్రాసిటీ కేసు ఇమ్మీడియట్లీ పెట్టాలి. పెట్టనిచో నేతకాని సంఘం ఒకటే కాదు, దళిత సంఘాలందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.